నమస్తే అండి, నా పేరు మాధవి. Welcome to ma bujji thota. ఇవాళ వీడియో ఏంటంటే మన స్టోర్లో చాలామంది చాలా ఎరువులు అయితే కొంటున్నారండి. అయితే నేను వర్షాకాలం వెళ్ళిపోయి మనకి శీతాకాలం వచ్చేస్తుంది కదండి. ఈ సమయంలో మనం లిక్విడ్లు ఎలా ఇచ్చినా మన మొక్కలు తీసుకుంటాయి. అదే కాకుండా ప్రతి మొక్క కూడానండి మట్టి ఆరిపోతూ ఉంటుందండి గాలికి. ఈ సమయంలో లిక్విడ్లు చాలా బాగుంటుందండి. వర్షాకాలం అంతా బయటికి వెళ్ళిపోతాయేమోనని ఆలోచిస్తూ ఉంటారు. అయితే మన స్టోర్లో ఎరువులు కొనుక్కునేవారు మనకి ఆల్ మిక్చర్ అని, అదేనండి బయోమిక్స్ చెక్క అని మనం పంపిస్తూ ఉన్నాం కదండి. దాన్ని ఎలా ఉపయోగించాలో ఈ వీడియోలో నేను చెప్తానండి. అలానే కొంచెం వేపపిండి కూడా తీసుకున్నాము. ఎందుకంటే మట్టిలో మనకే తెలియని పైన ఏదన్నా మనకి పురుగులు పట్టాయి అనుకోండి, కనిపిస్తుంది, వాటిని ఏదన్నా చేయగలుగుతాం. మిల్లీ బగ్స్ కూడా మనం పారదోలే ఆయుధాలు మన దగ్గర ఉన్నాయి, అందరికీ తెలిసిందే కదండి. అయితే ఇవి మట్టిలో తెలియనివి కొన్ని ఉంటున్నాయండి. అవి మనకి కూడా తెలియకుండా మొక్కలు అయితే చనిపోతూ ఉన్నాయి. అది వేరు కుళ్ళు సంబంధించిందంతా కూడానే దానికి వేపపిండి బాగా సమాధానం చెప్తుంది. అదే కాకుండా దీన్ని ఊరబెట్టడం వలన కూడా మనకి రెట్టింపు అయితే మొక్కలకి అందుతాయి. అంటే 1 10 పెరిగాయి అనుకోండి, మన మొక్కల్ని ఏమన్నా మొక్కల నుంచి ప్రమాదం వచ్చే వాటిని అటాక్ చేయడానికి ఉపయోగపడుతుంది. నేనైతేనండి ఇవాళ మీకు ఒక మంచి లిక్విడ్ని పరిచయం చేస్తున్నానని అనుకుంటున్నా. ఎందుకంటే ఇది చెక్క ఎలా వాడాలని ఇద్దరు ముగ్గురు నన్ను అడిగారండి. డైరెక్ట్గా కూడా వేసుకోవచ్చు. అయితే మనం వేసే ఒక్క స్పూను 4 స్పూన్లు సమాధానం చెప్పాలంటే లిక్విడేనండి, దానికి మించింది ఏమీ లేదు. మన దగ్గర ఆ రోజుకి ఏముంటే అవి పళ్ళు. నేనైతేనండి బొబ్బాయి తీసుకున్నానండి, అలానే అరటి పళ్ళు కొన్ని తీసుకున్నానండి. అరటి పళ్ళు బొబ్బాయి ఈ రెండేనండి. బొబ్బాయి కోసాను, కారణం ఏంటో తెలియదు కానీ చిన్న డాగ్ అయితే వచ్చిందండి. ఇంకా ముక్క ముక్కల కింద కోసేసాను. మనకి ఏమీ పాడైపోయినా హ్యాపీయేనండి. ఎందుకంటారా, ఎప్పుడన్నా ఏదన్నా పాడైపోతే అయ్యో అనుకునేవాళ్ళం. ఇది ఇప్పుడు ఎలా చేస్తున్నాను అలాగా మీ ఇంట్లో ఉన్న రకరకాల పిండ్లు ఏవైనా సరేనండి పాడైపోయినాయి, అది సోడిపిండి అవ్వచ్చు, లేదంటే శనగపిండి అవ్వచ్చు, ఇలా ఏవైనా పర్వాలేదు. మొన్న నేను అన్ని రకాల గానుగ చెక్కలు చేశాను కదండి, మీకు లిక్విడ్ కూడా చెప్పాను. ఇప్పుడైతేనండి మన దగ్గర ఉన్న బయోమిక్స్ చెక్క నేను తయారు చేసుకుంటున్నానండి. అయితే చాలామంది మన స్టోర్లో ఎరువులు బుక్ చేసుకునేవారు సమాధానం రావట్లేదు అనుకోకండి, మాకు ఆర్డర్లు ఎక్కువయ్యి వెనక్కి అయితే వెళ్ళిపోతున్నాయి పెట్టిన ఇవి. ఫోన్ చేస్తే మరి మీరేమనుకుంటారని మేము ఆలోచిస్తున్నాము. మీకు ఒకవేళ ఎవరన్నా బుక్ చేసుకున్న వారు ఏ సమాధానం రాలేదనుకున్నవారు మరోసారి నాకు మెసేజ్ పెట్టండి, లేదంటే ఫోన్ చెయ్యండి. అయితే ఇవాళ మాత్రం ఈ బయోమిక్స్ చెక్కను మాత్రం ఎలా ఉపయోగించుకోవాలో, నేను లిక్విడ్ ఎలా తయారు చేసుకోవాలో తెలియజేస్తానండి. మరి ఇక నుంచి మనం లిక్విడ్లు అయితే ఎన్ని ఇచ్చుకున్నా పర్లేదండి. అయితే నన్ను ఫ్రెండ్ అయితే ఏమన్నారంటే ప్రతిరోజు ఇవ్వచ్చా అని అడుగుతున్నారండి. ఏదైనా మనకి అప్పుడప్పుడు ఉపవాసం ఉంటే ఎంత మంచిదో అలానే మంచి ఫుడ్ కూడా మనం ఏదన్నా ఫుడ్ తినేటప్పుడు వారానికి 2 సార్లు తింటాం కదండి. ఉట్టప్పుడు ఆకుకూరలు తింటూ ఉంటాం. అలా ఇది కూడా అంతేనండి. వారానికి 2 సార్లు వెయ్యండి, అంతకు మించి వెయ్యొద్దు. ఆ వారానికి 2 సార్లు, లేదు ఎప్పుడన్నా మధ్య మధ్యలో ఇంకొకసారి వేసినా పర్వాలేదు మీకు. లేదు అంటే వారానికి 4 సార్లు, ఇంతకు మించి మాత్రం వెయ్యొద్దండి. ఇది లిక్విడ్ అస్తవాను వేయటం వలన కూడా అండి కొంచెం ఇబ్బంది అయితే ఉంటుంది. అందుకే 2 సార్లు కానీ 3 సార్లు కానీ వేస్తే మంచిది. మరి ఎలా తయారు చేయాలో చూద్దామా? అయితే చాలామందికి ఓడబ్ల్యూడిసి ఉండదు కదండి. ఓడబ్ల్యూడిసి లేని వారు బెల్లం ఉపయోగించుకోండి. మరెందుకు ఆలస్యం, వచ్చేయండి చూసేద్దాం. మీకు ఇదేమోనండి ఓడబ్ల్యూడిసి అండి. ఇదేమోనండి మనం పచ్చిగడ్డి ఊరబెట్టాం కదండి. అంటే మన ఇది విత్తనాల ప్రకాష్ గారు చెప్పిన పద్ధతుల్లోనండి కొంచెం అన్నం, గుప్పుడు అన్నం, గుప్పుడు మట్టి, అంటే మన అడవి మట్టి, మన తోటలో కోసిన కట్ చేసిన ఆకులు వేసండి. ఊరబెట్టాను కదండి, ఆ నీళ్ళు మొక్కలకి వేసేసాను. తర్వాత వచ్చిన దానికి ఫుల్గా నీళ్ళు ఓడబ్ల్యూడిసి నీళ్ళు వేసండి, ఇలా ఊరనిచ్చానండి. దీన్ని మనం మొక్కలకే 1 లీటర్ నుంచి 10 లీటర్లో కలుపుకొని వేసుకోవచ్చు. అయితే ఇదేమోనండి మన అన్ని రకాల చెక్క. ఇప్పుడు నేను చూపించేది కూడా అలాంటిదని అనుకోండి, కాకపోతే మీ దగ్గర ఉన్నవారు ఆ చెక్క వాడుకుంటారని మీకు చూపిస్తున్నాను. అలానే మన అంగన్వాడీలో పిండిస్తుంటారు కదండి, మరి బాలామృతం, అలాంటి పాడైపోయింది కూడా ఇలా వాడుకోవచ్చు. మంచిదైతే వద్దండి, ఎప్పుడైనా పాడైపోతే ఇలా వాడుకోండి. అయితే మనం ఇప్పుడు ఇందులోనే తయారు చేద్దామండి. ఈ నీళ్లు మన మొక్కలకైతే ఇచ్చేద్దాము. ఎలా ఇస్తున్నానో కూడా మీకు ఈ వీడియోలో చూపిస్తాను. ఇక్కడ మనం రెండొంతులు అయితేనండి చూసారా ఇలా ఉంటుందండి బయోమిక్స్ చెక్క. ఇది ఆముదపు చెక్క, తర్వాత మన గానుగు చెక్క, ఇలా అన్ని రకాల చెక్కలు అయితే ఉంటాయండి ఇందులోని. మనకి ఇది బాగా పనికొస్తుంది మొక్కలకే. ఇలా మనం ఒక స్పూను మొక్కకైతే మొదలనైతే వేసుకోవచ్చండి, మంచి రిజల్ట్ అయితే వస్తుంది. ఏ మొక్కకైనా వేసుకోవచ్చండి. నేను ఇక్కడ ఇక్కడ ఒక మొక్క ఉంది చూసారా, ఇది నేను చిన్న కటింగ్ ఇచ్చానండి మన డ్రాగన్ ఫ్రూటు. దానికి ఇలా పైన అయితే వేసేద్దాము ఒక స్పూను. ఇక్కడ పచ్చిమిర్చి ఉంది కదండి, అందుకని వేస్తున్నాను. ఇక్కడ రోడ్డు వారనండి, మా చేలోకి వెళ్ళినప్పుడు, అదే పొలం వెళ్ళినప్పుడు అండి, నేను చిన్న కటింగ్ కోసుకొచ్చాను. ఒకసారి ఏమోనండి తెద్దామని వెళ్ళాను. వెళ్తే నాకు ఏలూరులో ఉన్న పద్మజ గారు కనిపించారండి అనుకోకుండా. అక్కడ ఆవిడకి ఇచ్చేసాను. మరోసారి వెళ్ళినప్పుడు తెచ్చాను. ఎంత బాగా పూలు వచ్చాయో చూసారా. దీనికి మొన్న నేను కలిపిన లిక్విడ్ అయితే వేసానండి. అది వేసాక ఇన్ని పూలు అయితే వచ్చాయి. అంటే అన్ని రకాల చెక్కతో తయారు చేసిన లిక్విడ్ అండి. నేను వేసాక ఇన్ని పూలు వచ్చాయి. ఇప్పుడు మనం ఇలా ఇస్తున్నాం కదండి, కొన్ని నీళ్ళు వేయగానే ఈ మొక్కకు అందుతుంది. ఇలా మంచి పువ్వులు వస్తాయండి లిక్విడ్కి. 1కి 10 చెయ్యాలి అంటే మనకి లిక్విడేనండి సమాధానం. ఇది ఒక ముప్పావు ఉంటుందండి, ఇది అర కేజీ అండి. ఇది వేపపిండి మన దగ్గర ఉన్నదే వేపపిండి. ఇది రెండు కూడా మన స్టోర్లో ఉన్నాయేనండి. మరి మన స్టోర్లో బుక్ చేసుకున్న వారికి ఇది ఉపయోగపడుతుందన్న ఉద్దేశం. అలాగే ఒకవేళ మీకు ఇది కాదు, రేపొద్దున్న ఏ చెక్కలున్నా ఇలా చేసుకోండి. ఇలా మనం ఫ్రూట్స్ ఏ ఉన్నా సరేనండి ఇందులో వేసేసుకోండి. కలిపేద్దాము. ఇందులో బియ్యం కూడా వేయొచ్చండి, గంజి అలాంటివి వేయకూడదు. వండిని కూడా వెయ్యమనుకోండి, మనం ఇందులో బియ్యం కడుగు కూడా వేసుకోవచ్చు. మీకు ఉంటే OWDC వేసుకోండి, లేదంటే చిన్న బెల్లం ముక్క వేసుకోండి, అంతేనండి. నేను ఇక్కడ కొన్ని 2 బొబ్బాయిలండి, ఒకటేమో చెక్కాను, ఒకటేమో కాయ పూర్తిగా వేసేస్తున్నాను. మంచిగా లిక్విడ్ అయితే తయారవుతుంది. అలానే బాగా మాగిన అంటిపళ్ళు దేవుడి దగ్గర ఉంటాయి కదండి, అవి కూడా వేసేసుకోవచ్చు. ఇలా వేసేసుకున్నాను. ఇలా మనం 3 నుంచి 5 రోజుల లోపండి మనం వేసేసుకోవచ్చు. ఇది మనకి ఒక వారం రోజుల పాటు తయారయ్యాక వారం రోజుల దాకా పర్వాలేదండి. 3 రోజుల నుంచి కూడా మనం వేసుకోవచ్చు. చూసారా, ఇవన్నీ కూడా మనకి ఈ మొక్కకి కావలసిన న్యూట్రియన్స్ అంతా కూడా అందుతుంది. మంచిగా మనం ఒక గుప్పుడు వేసుకున్నాం అందామండి. గుప్పుట్లో ఒక గుప్పుడు తీసుకున్నామండి. ఈ గుప్పుడులో ఉండే పోషకాలు మనం ఇలా ఊరబెట్టడం వలన డబల్ డబల్ అవి మన మొక్కలకే మంచిగా ఉపయోగపడుతుందండి. చూసారా, అలానే నేను ఎండిపోయిన అరటిపండు తొక్కలు ఉన్నాయి, వర్షానికి తడిసినాయండి. ఇవి కూడా మనం ఇందులోనే వేసేసుకోవచ్చు. చూసారా, చక్కటి తడిసి ఇలాగుందండి, ఇందులో వేసేసుకుంటున్నాను. ఇప్పుడు మనకి తోట అంతటికీ కూడా కావలసిన పోషకాలు మనకి ఇక్కడ వచ్చేసినాయి. అప్పుడు అరటిపళ్ళు తెచ్చినప్పుడు అండి తొక్కలను వేరే అన్నీ ఒకే రోజు ఇచ్చేస్తామనుకోండి, మరి కావాలి అనుకున్నప్పటికి నిల్వ పెట్టడానికి ఇలాంటి తొక్క వెనక పెడితే అండి మనకి ఉపయోగపడుతుంది. ఇప్పుడు మనం ఇందులో వేసాం కాబట్టి డబల్ డబల్ అవుతుంది. ఇలా మనం ఒక కర్ర పుల్లతో ప్రతిరోజు తిప్పేయటమే. మీకు ఇక్కడ కూరగాయ తుక్కులు కూడా వేసుకోవచ్చండి ఉంటేని, వండిన పదార్థాలు మాత్రం వేయొద్దు. చూసారా ఇలా అయితే మీకు ఉంటే OWDC వేసుకోండి, లేదంటే బెల్లం ముక్క వేసుకోండి. నేను ఏ రోజు బియ్యం కడిగిన నీళ్లు కూడా పట్టుకొచ్చి ఇందులో వేస్తానండి. గింజ వేయొద్దు, మనం బియ్యం కడిగి వేద్దాము. అలానే ఇప్పుడైతే నేను OWDC వేస్తున్నానండి. చాలామందికి OWDC పంపిస్తున్నాను. ఇదిగోనండి, మనం ఇలా OWDC వేసేస్తున్నాం. ఇది చాలండి మనకి. ఇలా ఎక్కువ నీళ్ళు వేసాం కదండి, ఇలా ఎక్కువ నీళ్ళు వేసాం కదండి, మనం OWDC వేసాం కాబట్టి మూత కొంచెం లూజుగా అయితే పెట్టాలండి, పూర్తిగా అయితే పెట్టకూడదు. తర్వాత ఇలా ఎక్కువ నీళ్లు వేసాం కాబట్టి మనం కలుపుకునేటప్పుడు 4 బకెట్లు వేస్తే సరిపోతుందండి. కానీ మనం ఇప్పుడు తక్కువ నీళ్లు వేసామనుకోండి, అప్పుడు 1 లీటర్కే 10 లీటర్ల నీళ్ళు కలుపుకోవాలి. నేను ఇక్కడ OWDC మామూలు నీళ్ళు వేసాను కాబట్టి మనకి ఇక్కడ 5 లీటర్లు పడుతుందని నాకు అనిపిస్తుందండి. మరి మనీ వేసేటప్పుడు ఏదో ఒక వీడియోలో మీకు చూపిస్తాను. ఇది మనకి పువ్వులు పుయ్యాలి అనుకున్న ప్రతి మొక్కకి ఉపయోగపడుతుందండి. చూసారా ఇలా ఉందండి, అయిపోయింది. మనీ తయారు చేసుకోవాలి. దీని గురించి చాలా వీడియోలు అయితే చేశాను. ఇది మాత్రం మనం ఇలా ఇలా లూజుగా పెడితే అండి సరిపోతుంది. వర్షపు నీళ్ళు పడకూడదండి. అలానే ఈ నీళ్ళు కూడా మనకి మొక్కల మీద స్ప్రే చేస్తేనండి పురుగులు పోతాయండి. ఎందుకంటే కొంచెం స్మెల్ వస్తుంది, ఇది కొంచెం మనకి ఊలు వాసన అయితే వస్తుంది. దీంట్లో మాత్రం మనకి ఎక్కువ రోజులు అయిపోయింది కాబట్టి 10 లీటర్ల నీళ్ళు అయితే కలపాలండి. ఇలా మనకి ఎలా కుదిరితే అలా చేసుకోవచ్చు. చూసారా, ఇలా ఇలా మూత అయితే పెట్టేశానండి. దీనికి కన్నాలు ఉన్నాయి, మనం ఇది స్ప్రే చేయొచ్చు, మొక్కలకే పురుగులు రాకుండా ఉంటాయి. ఇది ఆల్రెడీ ఒకసారి వేసేసానండి, అడుగునున్న దాంట్లో నీళ్లు పోసాను. అందుకని మనకి పెద్దగా చిక్కదనం ఏమి ఉండదండి. దీనికి మనం తక్కువ నీళ్ళు వేసుకుని వేసుకోవచ్చు మొక్కలకే.
ఇది అడుగునున్న చిక్కగా ఉన్న దాంట్లో నీళ్లు పోసి ఉంచానండి. అంటే మనం ఒక డబ్బాకి 2 డబ్బాలు వేసుకున్నా సరిపోతుంది. నేనైతే 3 డబ్బాలు వేసానండి. చూసారా ఎంత పలసగా ఉంది కదా. అది మనం చూసుకుంటామండి ఏదైనా సరే. ఇలా చిక్కదనంగా లిక్విడ్లు ఏది వేయకూడదండి, మొక్కలు చనిపోయే అవకాశం కూడా ఉంది. అంత పవర్గా ఉంటుంది ఇది. నేనైతేనండి ఇలా బాటిల్ నిండా నింపుగా నీళ్లు, మన మొక్కకి ఏ నీళ్ళు అయితే ఇస్తున్నామో ఆ నీళ్లు ఇలా బాటిల్లో వేసేసండి మొక్క మొదలనైతే పెట్టేస్తా. ఇది స్లోగా మొక్కకి ఇస్తుందండి. ఇలా ఇవ్వటం వలనండి మనకి ఒకేసారి వేసిన దానికంటే స్లోగా ఇది ఒక 24 గంటల్లో మనకి నీళ్ళైతే అందిస్తుందండి. మనీ దీనికి మనం వారం రోజుల దాకా ఇలాంటి లిక్విడ్లు ఏవి ఇవ్వాల్సిన పని లేదు. మంచిగా పువ్వులు వస్తాయండి. అన్ని రకాల పోషకాలు ఇక్కడ అందుతాయి. మీకు ఈ రిజల్ట్ చూసారా? మొన్న నేను ఒక లిక్విడ్ ఇచ్చానండి. ఈ మొగ్గలో పువ్వులు చూసారా ఎలాగొచ్చాయో. మనీ ఇప్పుడు ఇచ్చా. ఇప్పుడు ఇంకా ఎక్కడెక్కడ సిగుర్లు రావాలో అవన్నీ వచ్చి పువ్వులైతే విచ్చుకుంటుందండి. మీకు మరో వీడియోలో చూపిస్తాను. ఇలా అండి, దీనికి నేను ఎప్పుడు ఏమి ఇవ్వనండి, ఇలాంటి లిక్విడ్లు మాత్రమే ఇస్తా. ఇలా మా తోటలో చాలా ఉన్నాయి లిక్విడ్లు మాత్రమే ఇచ్చేయి. అన్నిటికీ ఎరువులు ఇవ్వాలంటే కూడా మనం సరిపోమండి. ఏదో చెయ్యొచ్చు కానీ మరీ అన్నీ ఇవ్వాలంటే మాత్రం ఎంత ఎరువులు మనకు ఊరికనేం రావు కదండి, మనమన్నా కొనాలి కదా. అందుకే నేను కిచెన్ కంపోస్టు ఇవి ఎక్కువ చేస్తూ ఉంటా. మలబరీ అయితే చాలా బాగా మనీ పూత వచ్చేసిందండి. మంచి కాయలు అయితే దిగాయి. దానికి కూడా ఈ నీళ్ళు అయితే ఇద్దాం. మొన్న కంద తవ్వాను కదండి, ఇదేనండి, ఇందులోనే తవ్వాను. చిన్న చిన్న ముక్కలు అయితే పెట్టాను. అయితే నేను మొన్న కూర వండానండి, నాకు కూరకి ఎక్కువైపోయింది ఒక దుంప. ఇలా కోసానండి. మేము వ్యవసాయంలో కూడా ఇలా 4 ముక్కలు కోసుకుంటామండి. ఇలా పువ్వు మయానికి వచ్చేటట్టు కోస్తాము. ఇలాగా కోసి అవి నాటుతామండి. ఇలానే నాటుతామండి ముక్కల్నే. అయితే నేను కూర వండుతున్నాను కాబట్టి పువ్వు ప్రత్యేకంగా ఉండేటట్టు ఉంచాను. ఇంత దుంప ఉండటం వలనండి ఆ మొక్కకి చాలా బలం అయితే ఈ మొక్క ఇస్తుందండి. మనకి పెద్ద సైజు దుంప రావడానికి అవకాశం ఉంటుంది. నేను చిన్ని చిన్ని పిలకలు ఇందులో పెట్టానండి. ఇప్పుడు మనం ఇందులోనే నాటేద్దాం. ఇందులోనే మనం నాటేద్దామండి. ఇలా మనకి అవి చిన్న చిన్న దుంపలే కాబట్టి ఈ మొక్కకి ఏమి అడ్డు ఉండదు. మనం పైన కొంచెం మట్టి అయితే వేద్దాము. పైన మట్టి వేద్దామండి. దుంప జాతి కదండి, దీనికి చేపు కూడా ఎక్కువ వాటర్ అయితే ఉండకూడదు, కొంచెం నీరు తక్కువే ఉండాలి. ఇలా పెట్టేద్దాం. పైన మట్టేస్తానండి, అంతేనండి. దుంపకు మనం ఏమీ బలం ఇస్తే సరిపోతుంది, ఏమీ ఉండదండి దానికి, అసలు పెట్టుబడే ఉండదు. అప్పుడప్పుడు కిచెన్ కంపోస్ట్ ఇస్తే సరిపోతుంది, అంతే.
చాలామంది మన టెర్రస్ గార్డెన్లోనండి అవసరం ఉన్న మొక్కలు, అవసరం లేని మొక్కలు చాలా వేసేస్తున్నామండి. అందరికీ చెప్తాను, నేనే చేస్తున్నాను ఆ పని. కానీ మనకి అంజూరా మొక్కలు మాత్రమండి ఎన్నున్నా మంచిదేనండి. ఎన్నుంటే అన్నీ మనకి అవసరానికి ఒక కాయ కోసుకుని నోట్లో అయితే వేసుకుంటూ ఉంటాము. అందుకని అంజూరా మొక్కలు మాత్రం ఎక్కువ వేసుకోండి. అవి వేసుకోవటం వలన పిల్లలకి కూడా మంచి ఫుడ్ ఇచ్చిన వాళ్ళం అయితే అవుతాము. చక్కగా కాస్తూ ఉంటే ఎప్పటి కాయ అప్పుడు కోసుకుని మనం తినటానికి కూడా బాగుంటుంది. పచ్చికాయలు మనకి ఇవి దొరకవు కదండి. అందుకని ఇవి మనకి దొరకని వస్తువు కాబట్టి ఎన్నున్నా అవసరమేనండి. అంజూర అయితే కాయలు అయితే ఇలాగ వచ్చాయి. వీటికి కూడా ఈ నీళ్లు బాగానే ఉంటుందండి, మంచిగా కాయలు అయితే వస్తాయి. మీకు ఎప్పుడు కూడానండి పలసగా కలుపుకోండి. వారానికి 2-3 సార్లు ఇవ్వండి చాలు. చూసారు కదా, మన దగ్గర 2 రకాల అంజూర అయితే ఉందండి. ఒకటి మాత్రం ఇంకా కాయలు అయితే రాలేదు, ఎందుకంటే ఇది కూడా అంటు కట్టాను, అందుకే కాయలేదు. అంటు కట్టిన దానికి కాపు రాలేదండి, కట్టని దానికి వచ్చాయి చూడండి. అందుకే అంట్లు మనకి ఎక్కువ అంట్లు కట్టామంటే మాత్రం కాపు తగ్గిపోతుందండి. ఎక్కువ వచ్చేటట్టు చూసుకోండి. చాలా బాగుంది కదా. భవానీ గారి దగ్గర నుంచి తెచ్చాను కదండి, బకెట్లో ఉంది మొక్క. ఇది మన ఏం పేరంటే ఇది మధుమాలతి మొక్క అండి. ఇది మన పాతింట్లో ఉండేది, చాలా పూలు పూసేది, పెద్ద చెట్టు ఉండేదండి. చూడటానికి ఇది వెలక్కాయ చెట్టులాగా ఉంటుంది. చాలా మంచి వాసన అయితే వస్తుంది. ఈ కుండీలు అయితే ఇచ్చేసానండి. చూడటానికి ఇదేదో ఒక మర్రగుజ్జులా లేదా, ఇలా మర్రగుజ్జులాగా ఉండాలి అనుకుంటే మనం చిన్న చిట్కా ఫాలో అవ్వాలండి. చాలామంది నన్ను అడుగుతున్నారు బోన్సాయి చెట్టు ఎలా నాటాలి అని. మీకు ఒక వీడియో చేస్తానండి. మరి చాలామందికి ఆ మొక్కలంటే ఇష్టం కదా, నేను కూడా చాలా బాగా పెంచుకున్నానండి. మీకు చూపిస్తాను అవి కూడానే. చూసారా, ఇది మర్రి అండి, ఇది మర్రి, ఇది రావి, ఇదేమోనండి మన మేడు చెట్టు అండి, అదేమో జువ్వు అండి. ఈ జువ్వు చెట్టు మన గోడలోనే వచ్చిందండి జువ్వి. ఇదేమోనండి ఎవరో లాగి మన పెరట్లో పాడేశారండి, నేను వేసుకున్నా. ఇది ఏమో నేను ఎక్కడికో వెళ్ళినప్పుడు తెచ్చా, అది కూడా నేను బోన్సాయిగానే పెంచుతున్నాను చిన్న కుండీలో. ఈ మర్రి కూడా గోడల్లోనే తెచ్చానండి. నాకు నచ్చిన విధంగా చక్కగా ఇలా మలిపేసానండి. చూసారా, ఇలా అవన్నీనండి పొట్టలో పేగుల్లా ఉంటాయి అవి మనకి. ఇలా చక్కగా ఇలా ఉందండి. ఏదోనండి మనకు వచ్చిన రకంగా నచ్చిన విధంగా నేనైతే అలా మలిపేస్తూ ఉంటా. అయితే మరి పనస చెట్టు మనకి ఎప్పుడు కాస్తుందో ఏంటో. అలానే నేరేడు ఉంది కదండి, ఇప్పుడు మనం నేరేడు చెట్టుకి బలం చెయ్యాలండి. ఇప్పుడు వరకు ఏం చెయ్యకపోయినా పర్వాలేదు, ఇది బలంగా మనం తయారు చేసుకుంటే అండి మన వచ్చే సంవత్సరానికే పూత అయితే వస్తుంది. ఇది జనవరిలోనే పూసేస్తుందండి. మనకి ఇప్పుడే మనం వీటికి బలం చెయ్యాలి. మనం ఎరువులు అయితే వేద్దాము. ఏమేమి ఇస్తున్నాను అన్నది మరో వీడియోలో మీకు చూపిస్తా కదండి. ఇంకా మనం లిక్విడ్లు వేసుకునే సమయం అయితే వచ్చేసింది. మనం చక్కగా లిక్విడ్లు ఇలాంటి మొక్కలకండి, బుజ్జి బుజ్జి మొక్కలకి లిక్విడ్ వేస్తే అండి భలే తీసుకుంటాయండి. వీటికి ఎరువులతో పని లేదు. అలానే మనం ఈ కనకాంబరాలకి కూడానండి లిక్విడ్లు వేయటం వలన విపరీతంగా పువ్వులు అయితే వస్తాయండి. మీకు ఇది చూసారా, ఇది నేను వేస్ట్ అండి, చాలామందికి దొరుకుతుంది ఇది. అయితే దీంట్లో ఇదివరకు మనకే కాస్మోరస్ ఉండేదండి. ఈ కాస్మోస్ తీసేసి నేను దీంట్లో ఇది వేశాను. ఇందులో వేసే మొక్క ఎప్పుడు అప్పుడప్పుడు చనిపోయే మొక్క వేస్తూ ఉండాలి. అంటే మనకు ఒక సీజన్గా పోయే మొక్క వెయ్యాలి, ఇది వేయకూడదు. కానీ వేసానండి, చూద్దాం ఎప్పుడు డల్ అవుతే అప్పుడు మార్చుకుందాము. భలే ఉంది కదా, పువ్వులు అయితే భలే పోస్తున్నాయి. దీనికి కూడా పెయింటింగ్ అయితే వేద్దామండి. ఏదోనండి మనకు వచ్చింది, నేనేమి పెద్ద పెయింటర్ని అయితే కాదు, వచ్చింది వేసుకుందాం. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించింది, మరి మీకు ఎలాంటి వీడియో కావాలి నాకు కామెంట్ చేస్తే రేపటికి నాకు ఒక వీడియో అవుతుంది. లేదు మన వీడియోలో ఉంది అంటే నేను స్టోరీలో పెడతాను. మరి కామెంట్ చేద్దరు, నాకు ఏం వీడియో చెయ్యాలనే ఆలోచనలో ఉంటూ ఉన్నాను. మీ కామెంట్తో నాకు ఒక ఆలోచన వస్తుంది. మరి ఈ వీడియో ఎలా అనిపించింది లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. లోకా సమస్త సుఖినో భవంతు. అందరికీ హ్యాపీ గార్డెన్. మన ఛానల్లో ఉన్న చిన్నారులందరికీ బై బై బై.